చిక్కీలు. దీనికి ఆ సైజు కూడా కాదు, పడే సైజు కాదు. నువ్వు పో, తీసి పెడతాను. పో. ఓ, ఇలా, ఓ, బురకది వచ్చింది. ఆ బురక పట్టుకొని పోయి. పోడు ఇక గిట్ల చుట్టుకుంటా, అలా గిట్ల చుట్టుకొని పోవడం చూడు. చెప్పు. రూపిల్ల, రూపిల్ల, రూపిల్ల. అజ్జ, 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 ఇగో. 100 నెంబర్ పడే సైజు. దీనికి చేపను పట్టుకొస్తుంది, నా దగ్గరికి వస్తుంది. ఎక్కువ వస్తుంది. చూడు. అది చూడు. నా దగ్గరికి వస్తుంది. ఏమో పట్టుకున్నది, చేప పట్టుకున్నది. హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే అందరికీ. అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మాత్రం చలి కొద్దిగా బ్రహ్మాండంగానే లేస్తుంది, చలి పెడుతుంది. లోపడేసిన ఒక కట్టు, దాన్ని ఎత్తుకుని వద్దాం. కడపంట రెండు వేసిన కటింగ్ ముక్కలు. ఆ కటింగ్ ముక్కలు మన ఈ పెద్దవాళ్ళు లేవు, మొత్తం ఖరాబ్ అయినాయి కాబట్టి కటింగ్ ముక్కలు వేరేటోళ్ళ దగ్గర కొనుక్కున్నా, సెకండ్ హ్యాండ్లో. అవి కడపంట వేసిన, లోపల మాత్రం ఒకటి మన 114 20 అన్నట్టు, జీరోలు కాదు, జీరోలు నాశనం అయిపోయినాయి, అయిపోయినాయి పని. 20 వాళ్ళు అన్నది అది లోపల వేసిన, దాన్ని ఎత్తుకొద్దాం. మరి వీటికి పడతాయా పడయా చూద్దాం. 100 నెంబర్కే పడతాయి, 114 పడతలేవు అన్నారు. అయినా పర్వాలేదు, మనకు వలలు లేవని అయితే వేసిన, చూద్దామని, ఏమైనా పడపోతాయి అని చూసిన. కానీ వీటిని చూసుకొని వద్దాం. లోపలికి పోయి అవి ఎత్తుకొని వచ్చినాక ఈ కడకు రెండు ముల్యలు వేసిన కటింగ్ ముక్కలు. రెండు ముల్యలకు ఖచ్చితంగా పడతాయి మనకు. చైనా బురుకు అదో ఇదో రవ్వ అయితే పలచగానైతే లేచింది, కానీ 100 నెంబర్కే పడుతుంది. 114 కింద నూట పడుతుందట. ఈ చలికి లేతుంది కదా రవ్వు, అందుకే మనం లోపలికైతే పోదాం. లోపల ఉన్నాయి దాదాపు ఇక్కడ నుండి 2 కిలోమీటర్ల దూరంకు ఉంటాయి. అక్కడ నుండి ఇటే ఉంటాయి, అటు పోయి ఇటు ఎత్తుకొని వద్దాం. కొట్టుకుంటా కొట్టుకుంటా పెద్ద సముద్రంలోకి వచ్చినట్టుంది. ఇక్కడికి వచ్చారు, తడెక్కున్నది. మన దడకాడికి అయితే వచ్చినాం, లోపలికి వేసినాం. అంటే ఇవి 100 నెంబర్ అయితే పక్కా వాడు. 114 మనకు తెలుసు కదా, ముప్పావు కిలో, కిలో నుండి పడుతుంది. ముప్పావు కిలో కూడా కొన్ని జారిపోతాయి. 100 నెంబర్ అయితేనేమో పక్కా పడతాయి అన్నట్టు. ఎందుకంటే అవి అర కిలో నుండి అవి పడతాయి కాబట్టి అర కిలో పైన ఉండి 100 నెంబర్ పడతాయి. ఇక మనకు ఈ 114 సైజు కాబట్టి ఇక లక్కు జర కిలో కిలో కొంచెం తక్కువ ఉంటే పడతాయి, లేకపోతే లేదు. ఈ దడ అయితే మనది. ఈ నుండి అయితే చూసుకుంటూ పోదాం. ఒక మూడు కట్టలు అయితే వేసినాం. మరి మనకి ఇవాళ షికారు ఏ రకంగా ఉంటుందో తెలియదు. రవులు అయితే మునుపటి లెక్క అధ్వానంలో ఎన్నో ఒకటి పడతాను, 100 నెంబర్ మాత్రం పడతాను. 114 కూడా ఎన్నో ఒకటి పడుతుంది. నిన్న అయితే దీనికి రెండు పడ్డాయి. చూద్దాం, ఇప్పుడు ఏదో తీసుకుంటూ పోదాం. రోజు ఒక తీరు ఉంటుంది ఆ షికారి. ట్రై ట్రై చూడు, వెనక చూడు, కొద్ది దూరం లేదు వెనక, ఏం గడ్డ కనబడతలేదు. ఇంత గిట్ట అయితే మొత్తం కనబడదు ఏం. ముత్తాల గాలి సుడితేనే ఇట్లా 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 అంటాను నీళ్ళు. ఇంత చిన్న తెప్ప మీద ఊకుండి గాడిపత్తి ఏమాత్రం ఆపలేం. బాగా గాడిపత్తి, గాడిపత్తి సప్పుడే గడ్డకు పోవాలి బాగా వస్తే. అందుకే ఓసారి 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 దిగమన్నమాట.
ఎత్తుకున్న అయితే పోదాం, ఏమన్నా పడితే చూద్దాం. అమ్మా. అయితే కింద బండలు ఉంటాయి అన్నట్టు. ఇగో అటు ఇటు వల తీసుకొని గాల, లేకపోతే పర్ర పర్ర చింపుతుంది అన్నట్టు. ఇప్పుడు దీన్ని ఇటు దిక్కు వల తీసుకున్నా, ఈ రెండు జాయింట్ చేసిన, చింపితే ఎట్లా తప్పది. ఇది ఏం చేస్తుంది అంటే బండ ఇట్లా దాని కింద వచ్చిన బండ కింద వచ్చి ఇట్లా ఇది బండ కింద వచ్చి పరిశాన్ చేస్తాను. అత్తలేదు. అబ్బ కొడుకు, ఇది ఒక్కనికి వస్తట్లేదు. అబ్బో, ఘోరంగా వచ్చింది. పడి నీకు అత్తలేదు. ఇట్లా ఒక్కటే చింపితేనేమో పరపర చింపుకుంటూ పోతుంది. టైట్కి పట్ల బండ వచ్చింది. ఏది వేరే చెట్టు ఏం లేదు కానీ బండ. అమ్మా. అత్తలే. టైట్, ఇది టైట్కి పట్టింది కాబట్టి దాని కింద వచ్చింది. లేచేస్తుంది. అబ్బా కొడుకు. అమ్మ. తెగింది. పోడిగా. చూడండి, ఇక్కడ పచ్చదారం పుట్టుకొని తెగింది. ఇక రెండు తెగింది, దారం తెగింది. ఇది ఎట్లా అంటే బండకు ఇట్లా తట్టింది అన్నట్టు. బండ గుండు ఉంటుంది కదా, ఇట్లా గుండు ఉన్నది అనుకో, గుండుకి ఇట్లా తట్టింది అన్నట్టు. గిట్ల ఎట్లా వస్తుంది, మనం మీద దిగ్గ పడుతుంది. అందుకే ఇటు ఇటు ఉండి పచ్చదారం తెగింది, వచ్చింది వల పుట్టుకో అన్నది. ఇంకా అయితే ఒక చేప పడలే ఫ్రెండ్స్. ఇక్కడ నుండి ఒక వల ఎత్తిన, ఇంకా మూడు వలలు ఉన్నాయి. ఇంకా అయితే ఒక జిమ్ అయితే పడలే, బుర్రక పడలే, గరక పడలే, వాటికనే ఉంది సంచాడ.
అంత మంచిగా లేదు, గజ్జి గజ్జి పడింది. దీన్ని ముట్టుకోబుద్ది అయితే నాకైతే గిట్లా గింత ఘోరంగా అయింది దీనికి. దీనికి మొత్తం బండ పాకురు పట్టాడు పట్టింది ఇగో. మొత్తం ఇటు, ఇటు, ఇటు. దీన్ని పట్టుకోబుద్ది అయితే లేదు ఫ్రెండ్స్. చూడండి, పానం ఉన్నది అసలు, పానం ఉన్నది కానీ మొత్తం ఇగో. ఇగో ఇది మొత్తం గజ్జి పట్టినట్టు అయింది. దీనికి ఎందుకో పాకురు కూడా పట్టింది. ఇగో పాకురు పట్టింది చుట్టూ చూడండి చేప. ఇది పానం ఉన్నది ఇగో.
దీన్ని మాత్రం ఇడిచి పెడతా, మనకద్దు. ఇది దీనికి అసలు బాగానే ఉన్నది. ఇది అయితే చచ్చిపోయిన చేప అయితే కాదు. ఇగో మెసులుతాంది అగో చిక్కిలు. దీనికి ఆ సైజు కూడా కాదు, పడే సైజు కాదు. నేను ఓ ఇడిచి పెడతాను. ఓ ఓ ఉరికింది, దానికి బలానం ఉన్నది, ఉరికింది. ఇడిచిపెట్టినా బాగానే ఉన్నది. ఇగో బత్తడు వల్ల ఎత్తినా ఒక్కటి వల్లే, ఒకటి గదే చిత్ర పడ్డది, ఒకటి అయితే ఇగో గిడ బురక పడ్డది.
చల్లగుండా ఒక్క బురక పడ్డది. ఇటు కడకు వచ్చిన వల, వల కూడా దగ్గరకు వచ్చింది, దగ్గర పడ్డది. ఇంతసేపే ఎత్తుకరా పట్టే ముల్లె ముల్లె ఎత్తిన చేపలు పడలే దీనికి. జీరో వల అయితే రవ్వు దాకా కావచ్చు, ఈ 20 వల కాబట్టి తాకలే. అబ్బో, ఈతలేదు ఇది. నూట మనది కడే ఉండే కానీ కడే దూరం ఉన్నట్టున్నది అటు. వెనకకున్నది. ఇవరకైతే మన సంచిలో ఒక్క చేప కూడా వేయలే నేను. పల్లె. అబ్బా, నిన్న రెండు రవ్వులు పడ్డాయి కానీ ఇలా పడలేదు. పల్సా మా పడుతున్న రవ్వులు కానీ జర దొడ్డు ఉన్నాయి కదా వలలు. వేసిన రోజే పడ్డాయి, వేసిన రోజు పడ్డాయి. వారికైతే ఒక్కటి కూడా వేయలే ఇందులో. ఇదే బోడి, ఇదే బోడి. రవ్వులు పడతాయి అనుకున్నా, ఒక్కటి రెండు పడతాయి అనుకున్నా, బాగలేవు కానీ రవ్వులు. ఓకే, దడకాడికి వచ్చిన. ఓకే, అయిపోయినాయి ఫ్రెండ్స్. వీటికైతే ఒకటే బురక పడ్డది, చేపలు అయితే పడలేదు. ఇక వేటి కాడికి పోదాం, కడకున్న ఇటు చూద్దాం. కడకైతే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చి ముల్లె మూటలు మన అడ్డకాడ ఇటు వేసిపోదాం, ఎందుకంటే ఇవన్నీ ఉన్నా కానీ మంచిగా ఉండదు. ఇంకా రెండు కట్టలు అయితే ఉన్నాయి, రెండు కట్టలు చూద్దాం. ఇది ఒకటే, ఒక్క ముల్లెకు ఒకటే బురక పడ్డది చూసిరా. ఒకసారి ఒకసారి మా గోస ఘోరంగా ఉంటుంది. పడై అమ్మ. దడలు ఇటు పక్కకేసుకున్నాను. వలలు ఇక చూడు, మా వలలు ఇట్నే ఉన్నాయి, ఇంటి వేని వలన్నీ ఖరాబ్ ఇట్నే ఉన్నాయి. ఇంకా ఎవరి దడలు వాళ్ళే ఈడ వేసుకుంటాం అన్నమాట. అయినా ఉంచరు, వేరు వేరు వేసుకుంటాం కానీ అయినా ఉంచరు ఇవి. ఓకే, అయిపోయినాయి. ఆ వల కాడికి అయితే పోయి చెక్ కొట్టుకొని, అబ్బా,
మనీ మంచిగా వాళ్ళ కాడికి పోయి చెక్ కొట్టుకుని వద్దాం. వాటికైతే ఒక్క ముల్యకు ఒక్కటే పడ్డది. ఇక కటింగ్ ముక్కలు ఇప్పుడు చూసేటి అన్ని కటింగ్ ముక్కలే. మన వలలు అయితే ఇక ఇక్కడ నుండే ఉన్నాయి, చూసుకుంటూ పోదాం. అవి ఎత్తితే మాత్రం ఒకటే బురక పడ్డది, లేదా చేపలు లేవు. ఇక వీటి చూద్దాం. ఇవి జీరో వలలు, కటింగ్ ముక్కలే కానీ జీరో వలలు. ఓ, ఒకటి గుంజుతుంది. ఇటు కడకే నయం ఉన్నది ఆల్ రౌండ్. ఇగో బురక పడ్డది ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి పడ్డది. ఫస్ట్ ఓపెనింగ్ అయింది. ఓపెనింగ్. వావ్. లోపల రవ్వలు పడదాం అనుకున్నాం, రవ్వలు పట్టలే, ఏం పట్టలే, కడకే పడ్డాయి. చలికి పల్చగా అట్లా పల్చ పల్చగా లేచినట్టు అయినాయి రవ్వలు, కానీ 100 నెంబర్కే పడుతున్నాయి అవి కూడా. మొత్తం చుట్టుకొని చుట్టుకొని పోయినాయి. సాయంత్రం వేసినాక చెయ్యలేదు వీటిని, చెయ్యితే మాకు దొరుకువి ఊసిపోతాయి అన్నట్టు. పిల్లలు కదా అవి, చిన్న 100 నెంబర్ సైజు ఏం చేస్తాయి అంటే పోతాయి. ఇవి కూడా కొంచెం పెద్ద కూడా తెంపుకొని పోతాయి, గట్టిగా చుట్టుకునే అవుతాయి. చుట్టుకొని పోయినాయి. ఇది మొత్తం తాడు పోయినట్టు పోయింది ఫ్రెండ్స్. ఇక తాడు పోయినట్టు పోయింది, మొత్తం తాడు పోయింది వేసి. కొంచెం పెద్దగా ఉంది కాబట్టి దీంతో తింటాం, కూరలు పాడైతాయి. ఇది మీద ఉత్సవం వస్తుంది ఇక బర్రె పోసినట్టు. బర్రె ఈ పాప్లెట్లు ఇట్లా వచ్చే వరకు <laughs> ఉత్సవం వస్తుంది. రెండు పడ్డాయి ఈ రకంగా పాప్లెట్లు పడ్డాయి. ఇప్పుడు తాడు ఎట్లా పోయింది చూడు, మంచిగా వెనుకున్నది. ఇది కటింగ్ ముక్కలు ఫ్రెండ్స్. ఇవి నేను జీరో వాళ్ళు సెకండ్ హ్యాండ్ తీసుకుంటున్నా కదా, సెకండ్ హ్యాండ్ జీరో వాళ్ళు తీసుకున్నా. మన 20 జీరో వాళ్ళు, జీరో వాళ్ళకి మంచిగా పడుతుంది కానీ గరక తడుతుంది భయం అంతే. ఇటు జరా బెండ్లు బాగా కిందికని మీదికి వేద్దాం జరా. ఎండపూట జర లేచి తిరుగుతాయి కదా, మొత్తం మూతులు మీదికి పెట్టి ఏ పాటు లోతు లేదు కాబట్టి.
నోట గట్టి కుట్టుకో. ఆగరే. గరక, ఈ గరకకే దీన్ని భయపడు. ఎత్తంగా ఉంటుంది రేపు. ఇది దడ ఏం తెచ్చిందంటే, దడ ఈ చెట్ల తడతా అని టిగ్గేయాలని దడ పట్టుకొచ్చిన. టిగ్గేద్దాం దీన్ని. ఇగో, ఓ, తట్టింది. గరక తట్టింది, అక్కడ పాప్లెట్ పడ్డది. దీన్ని ఇక్కడ దడేసి ఇటు వేసినాం అనుకో, ఇటు ఇగ్గి పడుతుంది అనమాట. లేకపోతే చెట్ల తడుతుంది అటు. చెట్ల తడితే పరిశాన్ ఉంటుంది. దీన్ని గట్టి టిగ్గేద్దాం. కొద్దిగా వజన్ ఆగుతుంది కాబట్టి ఇది నూనె. ఇక ఇక్కడ ఒకటి పడ్డది. గరక చుట్టుకొని పడ్డది. అంత ముల్లెత్తే చూసినావా? ఆ కట్టు కూడా ఇటు ఎత్తే ఎన్నో ఇంత బురక పడితే నన్ను బురకలా మనక రౌలకా ఆశపడితే వేస్ట్ అయిపోయింది. ఇది మంచిగా పోడు మంచిగా పడతాయి కానీ గరకకే భయం అవుతుంది అంతే. జీరో వాళ్ళకు ఇవి, జీరో వాళ్ళ సిప్పు ఇవి. ఇది పొద ఉన్నది కదా, వెనక చూడు కంప, ఆ కంపలు ఎక్కపోతుందని దడేసిన, ఎందుకంటే ఇట్లా ఎక్కపోతుంది. ఇది ఈడనే ఉన్నది అంతా మన పుల్చేరు కంప. చూసిపోతున్నా. ఇది 100 నెంబర్ కూడా సైజు, అందుకే ఆగుతలేదు. కింద కింద పడ్డ చూసినావా? ఇది కింద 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 మన రయ్య రయ్య కింద కింద పడ్డ చూసినావా? ఇది కటింగ్ ముక్కకే గింత కింద పడ్డదంటే ఇది మాటలు కాదు. కటింగ్ ముక్కకే కింద పడ్డ.
కడకు రవ్వులతో పడతాయి కానీ కడకు అత్తలు పడి ఎంత కడకు రానుండే. ఒకప్పుడు ఎట్లా పడ్డాయి కడకు, కటింగ్ ముక్కలు కాదు, ఏ వలేసిన పడ్డాయి. ఇప్పుడే అసలు పడతలేవు అవి. ఇక సన్నగా వేనుకున్నది. ఎంత కష్టమైతే దీన్ని తీయాలంటే ఇప్పుడు. ఈ జీరో వలలంటే ఇగో ఇదే బాధ. జీరో వలకు పౌడెంత సుఖం ఉంటుందో వలలంతా కష్టం ఉంటుంది. సిక్కు పడితే తీయడం, ఇలాగ తీయడం అంటే. అయ్యా, ఎవరి రకం నాకు ఆ సంచిలో అయితే సప్పుడే లేదు, గంత ముల్లెత్తి దాకా ఇయ్య ఏంది ఇది? ఎత్తింది ఏమైంది? ఫస్ట్ సంచిలో సప్పుడు రావాలి. ఎవడు పడితేనే ఉంటే షికారి అంటాం. షికారి వచ్చినామంటే షికారి కలవాలి అంతే. ఏదో ఒకటి పడితే అది వేరే ఉంటుంది కానీ ఏం పడబోయేసరికి బాధ అనిపించింది నాకు. దాన్ని వలలెత్తింది అంత వల ఎత్తి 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 అట్ట వచ్చింది. చేపలు పడితే ఎన్ని వలలు ఎత్తు బాధ ఆట రాదు. చేపలు పడకపోతేనే ఆట అనిపిస్తుంది వలలు ఎత్తా అంటే. ఓకే. తీసినాము. ఇది సట్కా సట్కా ఉంది జర. జర కడకైతేనే <laughs> జిమ్మలు పడుతున్నాయి. కొంచెం లోపలికి వెళ్ళి నింపిన కాడ పల్లె చూసినావా? కొంచెం కడకంటేనే కడకు చెట్ల పొంటి కాబట్టి చెట్ల పొంటి తట్టి తాగినాయి అన్నట్టు. ఓ, ఉసిపోయింది ఉన్నది. ఉసిపోతుంటే కొద్దిగా అయితే ఉసిపో, కొద్దిగా అయితే ఉసిపోయింది. ఆగవే. ఈ చెట్లలో పడి ఎలా వచ్చింది. ఓ, పిచ్చి ఓలా. దారుణం, దారుణంగా వచ్చింది. ఓ, ఇది మొత్తం పిచ్చెట్లలో వచ్చి దీన్ని చుట్టుకున్నా అన్నట్టు. దీన్ని చుట్టుకున్నా కాబట్టి అత్త, అబ్బా, ఖుషి వచ్చింది. వాడి.
చెట్టు చుట్టుకున్నది. ఇది ఎత్తంగా మనకు ఉంటుంది. ఇక అప్పుడే గుంజాం. ఎట్లా అలా దిగుతుంది ఎట్లా చెట్లకు కడితే బాధ, చెట్లకు కట్టకపోతే ఓ బాధ ఉంది. అటు గుంజుకపోయింది అన్నమాట. ఇంకా చెట్ల గుంజుకపోయి ఆ చెట్టుకు పెట్టుకున్నది, లేకపోతే అలా చుట్టుకపోపు. బురక, ఒక బురక పడట్టుంది. బురకలు పడితే రౌలు పడ్డంత బరాబర్ అవుతుంది నా బతుకు. బురకలు పడితే రౌలు పడ్డంత బతుకు అవుతుంది. ఏం చేయాలి మరి? ఎన్ని అక్కలు తిరిగేస్తాను గిర్ర గిర్ర. ఆగవే నువ్వు, ఆగవే ఆగవే. ఎస్, బురకల బంగారం అయిపోయినాయి మొత్తం, కరువు కరువు అయిపోయినాయి పో. చేపలు గింత కరువులో కరువు అయినాయి. ఆ 100 నెంబర్ అయ్యేదాకా నాకు చేపలు కరువే. ఓ, ఇక్కడ ఒకటి ఎగురుతుంది, అగో. బురుతుంది ఇక్కడ ఒకటి. ఓ, ఇట్లా దగ్గర దగ్గర వాడించుకుని బురకలు చల్లకుండా. పిచ్చెట్లు ఉన్నాయి కాబట్టి పిచ్చెట్ల పంటి పడదు. ఇక పిచ్చెట్లు ఇవే పిచ్చెట్లు, ఇగో పిచ్చెట్ల పంటి, పిచ్చెట్ల పంటి ఎత్తే రవులు అయితే బ్రహ్మాండమైన రవులు వాడు. ఇవే తిరుపతానా బురకలు కూడా ఎగ్గొట్టినాయి ఇలా. కడకత్తానే అత్తానే. అబ్బో, అవతల పెద్దగా ఉన్నాయి, అంతరాలన్నట్టున్నాయి. కగ్గిదారా పెద్దవాళ్ళు వేసి నేనైతే ఒక 10 రోజులు పెట్టిన అస్సలు వాళ్ళే. అబ్బా, మళ్ళీ ఒక కట్ట అయితే వేసి ఉంచుతాం, ఎందుకంటే మంచిది. గ్యాస్ కట్టలు సరిగ్గా లేస్తాయి. అందరే మరి వచ్చేదాకా చేపలు. బో. ఏ అమ్మ. ఛీ. దొడ్డు వలలు ఇవి, దొడ్డు వలలు కాబట్టి ఇటు గరక కట్టెలు తెచ్చినా కానీ మంచిగా తీసుకోవచ్చు. ఆ సన్నగా ఉంది, ఎట్లున్నాయి, ఘోరంగా ఉన్నాయి. ఓ, ఇంట్లో వచ్చినాయి ఇప్పుడు. మన వాళ్ళ ఇంట్లో వచ్చింది. కొడుకు అలా పోయింది. ఏందిరా? ఇలా ఓ బురకలు వచ్చింది. ఆ బురక పట్టుకొని పోయి పోడు గిన్నె చుట్టుకుంటా అలాగే ఇలా చుట్టుకుని పోవడం. చెప్పకు ఎటు పోదాం అటు అన్నట్టు. అమ్మో, చెట్టలో వచ్చింది ఇక. ఛీ, అలా అంతా మొత్తం అలా వచ్చింది పోయి.
అమ్మో రామ, నేను అలాగే పోతాను. ఇది ఎత్తంగా తీద్దాం, ఎందుకంటే గాలికి మళ్ళీ అట్టే పోతుంది. ఎత్తంగా తీసింది బెస్ట్. ఓ, కెమెరా వచ్చింది, పడండి, కెమెరా వచ్చింది. అబ్బా, ఏం గుంజుడు, బురక పోడి పోతుంది కావచ్చు. ఇది ఆగద్ది. అబ్బో, ఏం ఆట ఆడుతుంది? అబ్బో. అరే, తగ్గి అలాగరే. ఎంత ఆట ఏంది? దారుణమైన ఆట ఆడుతుంది అది. బురకేంది ఒకటి, రవ్వేం కాదు. అరే నీ అమ్మ. ఆగు, ఆగు. పోటిగాను. ఏం గుంజుడిది? ఆగు. ఒరే రామశంకర, అబ్బో, గుంజుడు. అబ్బా. భలే గుంజుడు గుంజుతుంది, ఒకటే గుంజుడు. ఇది ఇప్పుడే అసలు ఇంకెందుకు, ఇప్పుడే ఒకటే కండ కట్టుకుని ఇక చెట్టుకు ఇక అట్నే ఎగ్గితే ఎగ్గితే ఇక కట్టుకంది అయిపోతుంది అనమాట. కట్టుకంది అయిన వల్ల బయట పడచ్చు అని చూసింది ఇది. ఇక ఆట చూడు దీన్ని. ఆట చూడు, ఆట చూడు. అటో ఇటో నాని 5-6 కిలోని అయితే గేమ్లు అయినాం. రవ్వు రవ్వు ఎగ్గినట్టు ఎక్కుతుంది పోడి. ఓ, రవ్వు పిల్ల, రవ్వు పిల్ల అట్ట చిన్నది. రవ్వు పిల్ల, రవ్వు పిల్ల, రవ్వు పిల్ల. అజ్జ, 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 ఇగో. 100 నెంబర్ పడే సైజు. దీనిది కరెక్ట్ కాదండి. 100 నెంబర్ పడే సైజు. ఓహో, రవ్వులు చూద్దాం అనుకున్నాం, పడ్డది. పోతాండి ఇది. దీని సైజు 100 నెంబర్ పడేది. ఇది ఎలా అయిందంటే, ఇది ఇక్కడ గట్టిగా వడిపడ్డ టైం ఇగో నోట్లో ఒకటి పెట్టుకున్నది. ఇదిగో నోట్లోకి ఉన్నది కాబట్టి ఇది ఆగింది చెక్కిళ్ళకి వెళ్ళట్టి. ఇది ఆగే సైజు కాదు, ఇది పడ్డది. 100 నెంబర్ వల్ల అయితే ఎన్న నోటి రవ్వు పిల్లలు పడుతున్నాయి. ఇగో ఇది రవ్వు పిల్ల. మొత్తం ఈ సైజు ఉంది ఫ్రెండ్స్. సరికి లేచింది ఇది. ఆ బుజ్జిముండ. ఇది పడ్డది రవ్వు పిల్ల. ఎంకలాడంగా, ఎంకలాడంగా, ఎంకలాడంగా ఏడ పడతానే రవ్వులు? రవ్వులు లేవు, ఏం లేవు. రవ్వులు ఇలా రవ్వులు పడ్డాయి. వావ్, చూడండి మెరుపు వేగంగా. రవ్వులుగా నిజంగా చెప్పాలంటే రవ్వులు పడ్డప్పుడు మాకు విపరీతమైన సంబరం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సంవత్సరం రవ్వులు గిట్ల చేతిలో పట్టుడు ఎప్పుడో ఒకటి, ఎప్పుడో ఒకటి. ఎప్పుడు కానీ ఎంత షికారి డౌన్ అయినా 4, 5, 3 కిలోలు, 2 కిలోలు, 5 కిలోలు, 4 కిలోలు, ఇలానన్నా కిలోన వాడు. అట్లాంటిది మొత్తం వెళ్ళే ఇది ఒక్కటి పడ్డది. నేను మూడు కట్లు ఇప్పుడు నేను చూస్తాను మీకు ఇవాళ వీడియోలో మూడు కట్లు చూస్తానా. మూడు కట్లకు ఇంగో ఇది లాస్ట్ కట్టుకి ఇది పడ్డది. ఓ, ఊసిపోయింది. చూసినావా? ఊసిపోతుందని చెప్పాలా? సైజు కాదు కాబట్టి ఈ ప్లేస్ ఊసిపోయింది. ఆగు. ఓహో.
రవ్వు పిల్లలు 100 నెంబర్ చెల్లి తయారు చేసుకుంటేనే నా నోటి. వీటికి పడతలేవు. అది ఇంకెట్లా చుట్టుకొని పడదు పాపం. కడకు వచ్చింది, ఇట్లా కడకి ఎట్లా పడేది? ఆ? ఇది కటింగ్ ముక్కలు అయ్యేపటికే గిరగిర గిరగిర తిరిగింది అన్నమాట. అది గిరగిర తిరిగి పడ్డది. పాము చూడండి ఎట్లా వస్తుందో నాకు. నేను పట్టుకొని వస్తాను పాము. వెనక చూడు, కనబడుతుంది అనుకుంటా. చేపను పట్టుకొని వస్తుంది, నా దగ్గరికి వస్తుంది, ఎక్కువ వస్తుంది చూడు. అది చూడు, నా దగ్గరికి వస్తుంది. ఏమో పట్టుకున్నది, చేప పట్టుకున్నది. <laughs> దీని తల్లి తెప్ప ఎక్కువ అనుకుంటాను. ఇటు ఉరికింది. అది వేరే పాము అయితే కాదు, ఎందుకంటే కానీ ఎంతైనా కానీ పాము అంటే భయం కదా. ఫ్రెండ్స్, ఈ రోజు చేపలు మాత్రం ఇవి మాత్రం 4-5 కిలో పడతాయి, ఏం పడలేదు. ఒకటే రవ్వు పిల్ల పడ్డది మీకు చూపించిన. ఇవి మాత్రం 3 కిలో అయితే కావచ్చు. సీతారామ సిరిసిట్టలు. ఇగో కొంచెం దగ్గర తీసుకురా. ఇవాళ ఈ రోజు కష్టపడితే ఇవి పడ్డాయి. ఓకే ఫ్రెండ్స్, ఇవి మాత్రం చాలా తక్కువ పడ్డాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.